Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ రోజు నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఇరవై నాలుగు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఇక డబ్బులు అనేది లేవన్నమాట. దానికి ఇన్ని రోజుల పాటు కూడా మనకు లేట్ అయింది ఈ రైతు భరోసా. ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు ఎకరాలకు రైతు భరోసా డబ్బులను పూర్తి చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు ఎకరాల వారికి డబ్బులను వేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ నాలుగు ఎకరాల వారికి డబ్బులు జమ అవడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు యొక్క డబ్బులు జమ చేయమని అధికారులను అయితే ఆదేశిస్తారు. ఇక మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావు, అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పరిస్థితి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూ చూడటమే కాకుండా మీరు వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెల ఇరవై ఆరవ తారీఖున రైతుల ఖాతాల్లోకి రైతు భరోసాకు సంబంధించిన నిధులైతే ఆయన విడుదల చేశారు. మరి ఈ రైతు భరోసా నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఈ డబ్బులు అయితే రైతులకైతే జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనేది కనుక చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలలో ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు అంటే ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ రైతులకి యొక్క డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం కానీ కూడా చే చేయాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పకుండా ఈ పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే మరేదైనా కారణం ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఒకసారి ఆ విధంగా మీరు ట్రై చేయండి, మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే మీకు అర్థమైపోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఇలా ఎవరైతే చేసుకోరో వారికి మాత్రం డబ్బులు అయ్యే డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా డబ్బులను అయితే తీసుకోండి. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి రెండు వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత డబ్బులు కూడా పడకపోవడానికి మనం ముందు వీడియోలో కూడా చెప్పాం, కారణాలు అనేకం ఉన్నాయి. మరి ఈ కారణాల్లో భాగంగా ఇక్కడ డబ్బులు పడినటువంటి వారు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇలా చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇంకా పిఎం కిసాన్ డబ్బులు కూడా పడుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకొని ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరే తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇక దీంతో పాటుగా మీకు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ రైతు భరోసా ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు ఎకరాల వారికి ఈ రోజు నుంచి కూడా ఇరవై నాలుగు వేల రూపాయలు పడతాయన్నారు. మరి ఎవరైనా సరే ఈ యొక్క డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే ఈ డబ్బులు ఏదైతే మనకు రైతు భరోసా డబ్బులు విడుదలైందో మరి రైతు భరోసా డబ్బులు మూడు ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున పద్దెనిమిది వేల రూపాయలు ఎవరికైతే పడకుండా ఉందో వారు ఏం చేస్తారంటే ఒకసారి ఏఈఓ గారిని కలిసి ఎందుకు ఈ డబ్బులు పడలేదనే కారణం తెలుసుకుని ఈ కారణం ద్వారా ఏంటంటే రైతులకు రైతులు తగినటువంటి పత్రాలు కనుక ఇచ్చి మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి తెలంగాణ రైతులకు ఇది భారీ శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక రైతు భరోసా డబ్బులు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు పూర్తి స్థాయిలో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే నేరుగా మీ అకౌంట్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు రైతు భరోసా ద్వారా ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక సీఎం చంద్రబాబు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికే మనకు డబ్బుల విడుదలకు ఆయన సిద్ధమైపోయారు. మరి డబ్బుల జమ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ముఖ్యంగా పీఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి ఇక వచ్చే ఏడాది నుంచి కూడా అంటే ఇరవయో విడత నుంచి కూడా రైతులకు మనకి పీఎం కిసాన్ సాయాన్ని కూడా భారీగా పెంచుతున్నటువంటి నేపథ్యంలో ఈ డబ్బులు పడడానికి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. ఇక రైతు భరోసా డబ్బులు ఈ రోజు నుంచి కూడా నాలుగు ఎకరాల వారికి వారం రోజుల పాటు కూడా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మీరు వెంటనే ఇలా చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా రైతు భరోసాతో పాటు ఈ పీఎం కిసాన్ డబ్బులను కూడా తీసుకోండి. ఇక ఈ రోజు నుంచి మరొక పది రోజుల పాటు కూడా నాలుగు ఎకరాల వారికి ఇరవై నాలుగు వేల రూపాయల చొప్పున జమ అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే మరి రాబోతూ ఉంటాయి. ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే పొందండి. మీకు అన్ని పథకాల ద్వారా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే వేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల ద్వారా లబ్ధి పొందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మన తెలంగాణలోని రైతులకు డబ్బులను అయితే వేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారని అనుకుంటున్నాను. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.